Welcome to nine V News. నా పేరు సుమలత.
ఐవిఎఫ్ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ వారి నూతన కార్యవర్గ నియామక సమావేశం విజయవాడ ఏసీ ఫంక్షన్ హాల్ నందు కార్యవర్గ సభ్యుల సమక్షంలో జరిగింది. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శిగా నియమితులైన గొంట్ల రామ్మోహన్ రావు సభా కార్యక్రమాన్ని నిర్వహించగా, రాష్ట్ర నూతన అధ్యక్షులుగా కోన శ్రీనివాసరావు, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ కోఆర్డినేటర్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా, రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాజేష్ పాల్గొన్నారు.
ఫెడరేషన్ స్థాపించి గత పన్నెండు సంవత్సరాల నుంచి దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో, జమ్మూ కాశ్మీర్తో సహా ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో, ఇరవై దేశాలలో పురుడు పోసుకొని రామ్దాస్ అగర్వాల్ గారు స్థాపించిన ఈ సంస్థ అంచెలంచెలుగా ఎదుగుతూ దేశంలో ఉన్న పదిహేడు కోట్ల మంది వైశ్య జాతిని ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావడానికి ఈ సంస్థ ఉద్దేశం. ముఖ్యంగా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగడానికి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ముందుంటుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు టీజీ భరత్ గారికి మంత్రిగా ఇవ్వడం, తాతయ్య గారికి జగ్గయ్యపేట ఎమ్మెల్యేగా మూడుసార్లు అవకాశం ఇవ్వడం, అదేవిధంగా దిండి రాకేష్ గారికి వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఒక అవకాశం ఇవ్వడం, మా వైశ్యులందరికీ ఇవాళ ఒక మంచి సంతోషంగా చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ముఖ్యంగా ఇవాళ దేశంలో సెవెంటీ పర్సెంట్ జిఎస్టీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ పే చేసేది మా వైశ్య జాతి. అంబానీ, ఆదాని నుంచి మొదలు పెడితే చిన్న కిరాణా షాపు, రైస్ మిల్లు వరకు కూడా ఇవాళ వైశ్యులంతా కూడా కేంద్ర ప్రభుత్వానికి మెయిన్ పిల్లర్గా ఉన్నదే వైశ్య వైశ్య కులం అని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా పదిహేడు కోట్ల మంది ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఉన్న వైశ్య జాతి అంతా కూడా ఇలా రాజకీయంగా కొద్దిగా వెనుకబడి ఉన్నారు కాబట్టి సౌత్ ఇండియాలో కూడా వైశ్యులల్లా ఒక రాజకీయంగా చైతన్యం తీసుకురావడానికి ఒక సర్పంచ్ స్థాయి నుంచి, ఒక వార్డు మెంబర్ నుంచి ఒక ఎమ్మెల్యే, ఎంపీ వరకు కూడా తీసుకొచ్చే విధంగా మేము దీన్ని ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తరపున సపోర్ట్ చేయడమే కాకుండా వైశ్య జాతిని కూడా రాజకీయంగా అసెంబ్లీలో కూర్చునే విధంగా, పార్లమెంట్లో కూర్చునే విధంగా మా వంతు సపోర్ట్ కూడా ఈ ఐవీఎఫ్ తరపున మేము చేయబోతున్నాం. ఇవాళ జమ్మూ కాశ్మీర్లో కూడా ఇవాళ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ స్థాపించి అక్కడ కూడా ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఆడ కూడా వైశ్యులందరినీ కూడా ఇవాళ వ్యాపార పరంగా కూడా ఎన్నో ఒడిదుడుకులు ఉన్నా, జిఎస్టీ పరంగా కానీ ఇన్కమ్ ట్యాక్స్ పరంగా కానీ ఏది సమస్యలు ఉన్నా కానీ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ముందుంటుందని చెప్పేసి మీకు మీడియా ద్వారా చెప్తాం. Thank you.
ఏదైతే ఈరోజు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ విభాగానికి నూతన కమిటీ నియామకం సందర్భంగా సన్నాహ కమిటీ, అదేవిధంగా కొంతమందికి నియామక పత్రాలు ఈరోజు ఇక్కడ ఉప్పాల శ్రీనివాస్ గుప్తా గారు నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర అధ్యక్షులుగా కోనా శ్రీనివాసరావు గారు, జనరల్ సెక్రటరీగా గుంట్ల రామ్మోహన్ రావు గారిని ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే ఆర్యవైశ్యులకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దపీట వేయడం జరుగుతూ ఉంది. ఆర్యవైశ్య సమస్యల్ని ఆర్యవైశ్యులకు గుర్తింపు వచ్చే విధంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ముందుండి తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకొంతమంది సంఘాల్లో కూడా ఎక్కడైతే అట్టడుగునున్న ఆర్యవైశ్యుల్ని పైకి తేవటానికి ఐవీఎఫ్ అనేక రకాలుగా కార్యాచరణ రూపొందించుకుంది. ఆ కార్యాచరణని దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో అమలుపరిచి ఈరోజు మనందరికీ తెలుసు, రేఖా గుప్తా గారు ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నారంటే తను ఐవీఎఫ్ రాష్ట్ర మహిళా విభాగానికి పనిచేసిన తర్వాతనే ఢిల్లీ ముఖ్యమంత్రిగా అయ్యారు సంగతి అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే దేశంలో అనేక చోట్ల ముప్పై ఐదు మంది ఎంపీలు ఈ ఐవీఎఫ్లో భాగస్వాములు అన్న సంగతి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో అత్యధికంగా రాష్ట్రంలో ఉన్న అన్ని రకాల ఆర్యవైశ్యుల్ని కూడా ఒక చోటకు తీర్చి పదివేల మందితో భారీ శంఖారావం కూడా ఈ ఐవీఎఫ్ తరపున ప్రమాణ స్వీకారం కార్యక్రమం కూడా చేస్తామని, ఆర్యవైశ్యుల యొక్క ఐక్యతని, ప్రభుత్వానికి కావాల్సిన ప్రభుత్వం నుంచి కావాల్సిన విధి విధానాలను కూడా మేమందరం కూడా ఈ ఐవీఎఫ్ ద్వారా సాధిస్తామన్న సంగతి కూడా ఈ విధంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. జై
ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభాగానికి అధ్యక్షుడిగా నాకు నియామకపత్రం అందించిన అంతర్జాతీయ అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులైన ఉప్పల శ్రీనివాస గుప్తా గారు, గంజి రాజమౌళి గుప్తా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఈ ఐవీఎఫ్ ఆపదలో ఉన్న ఆర్యవైశ్యుల్ని ఆదుకోవడం అనే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతామని, అలాగే నాకు తోడుగా గౌరవ అధ్యక్షులుగా డూండి రాకేష్ గారు, ప్రధాన కార్యదర్శిగా గొంటల రామ్మోహన్ రావు గారు, ట్రెజరర్గా సుబ్బరాయలు గారు, మీ అందరం కలిసి ఒక యూనిటీగా ఆంధ్రప్రదేశ్లో ఐవీఎఫ్ తరఫున మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఆపదలో ఉన్న ఆర్యవైశ్యుని ఆదుకుంటామని, ఈ ఈ ఐవీఎఫ్ని విజయపదంగా ముందుకు తీసుకెళ్తామని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై వాసవి.
నమస్కారం. ఈ రోజున ఐవిఎఫ్ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఈ యొక్క ఢిల్లీ లెవెల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మా యొక్క నియామకాన్ని సమర్థించి మాకు ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారు, గంజి రాజమౌళి గుప్తా గారు, అశోక్ అగర్వాల్ గారు వారి యొక్క ఆశీర్వాదంతో ఈ రోజున విజయవాడ నగరంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు. వారిలో మరి అధ్యక్షులుగా కోన శ్రీనివాసరావు గారు, అట్లాగే ప్రధాన కార్యదర్శిగా నేను, సుబ్బరాయలు గారు, కుసుమ సుబ్బరాయలు గారు కోశాధికారిగా, మా గౌరవ అధ్యక్షులుగా మరి డూండి రాకేష్ గారు. ఇవాళ ప్రభుత్వంలో ఏ పనున్నా ఏం చేయాలన్నా ఎవరికైనా సరే అండదండగా ఉంటూ ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి మా మిత్రుడు రాకేష్ గారు. అలాగే ఈ యొక్క ఐవీఎఫ్ ఆంధ్రప్రదేశ్లో బలోపేతం చేస్తామని, అందరికీ ఈ యొక్క ఆమోదయోగ్యంగా ఈ సంస్థను ముందుకు తీసుకెళ్తామని, రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క ఐవీఎఫ్ సంస్థను ముందుకు నడుపుతామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.